పోలవరం ప్రాజెక్టుకు అమరజీవి పొట్టి శ్రీరాములు పోలవరం ప్రాజెక్టుగా నామకరణం చేయాలని కోరుతూ అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావుకు బీజేపీ పట్టణ మాజీ అధ్యక్షులు మద్దుల సుబ్బారావు, కోన సత్యనారాయణలు వినతి పత్రం అందజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ వినతి పత్రం సమర్పించారు. తెలుగు జాతి గౌరవం కోసం యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగానికి ఇది సరైన గౌరవమని వినతిదారులు పేర్కొన్నారు. రాష్ట్రానికి జీవనాడిగా భావిస్తున్న పోలవరం వంటి చారిత్రక ప్రాజెక్టుకు ఆయన పేరు పెట్టడం తరతరాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటనలను గౌరవిస్తూ ఈ నామకరణంపై రాష్ట్ర ప్రభుత్వం అధికారిక నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కంగటాల మురళీకృష్ణ, నార్కేడిమిల్లి గోవిందు, పసుమర్తి సురేష్, పేకేటి సాయి కిషోర్, బోడా లలిత శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ప్రభుత్వానికి చేరవేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఈ పేరు ప్రతిపాదించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ప్రభుత్వానికి తెలియజేసి ఇది ఏ ఒక్కరి ఆకాంక్ష కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడానికి పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రత్యేక గుర్తింపు తెచ్చిన రాష్ట్రం ఇది ఆంధ్రప్రదేశ్ అని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది మన జీవనాడైనటువంటి ఆంధ్రప్రదేశ్కి ఈ పోలవరం ప్రాజెక్టుకి ఆయన పేరు అమరజీవి పొట్టి శ్రీరాములు పోలవరం ప్రాజెక్ట్ అని నామకరణం చేయాలని ఈ విధంగా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఈయన చేసిన ఒక ఎంతో చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుని ఒక ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి ఆయన చనిపోయినప్పుడు కూడా నాకు కాదు నా ప్రజల కోసం నేను ఈ సజీవంగా నేను వాళ్ళు గుర్తింతే చాలు నా త్యాగాన్ని అని చెప్పి ఆయన బలిదానం చేసినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు వారు పొట్టి శ్రీరాములు గారు. కాబట్టి ఇది పొట్టి శ్రీరాములు గారి త్యాగానికి ఒక చరిత్రగాను ఇది ఒక బాధ్యతగాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మండపేట పట్టణ మాజీ అధ్యక్షులు సుబ్బారావు గారు తెలియజే.